చేసినారు, మేము రాళ్ళు రప్పలతోనే బతుకుతున్నాము, మాకు మైనింగే ఉంది కానీ వేరే విధంగా లేదు అన్నందుకు ప్రత్యేకంగా ఈ మండలాన్ని తీసుకొని మేము ఈరోజు ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కడెక్కడైతే మీకు కావాల్సినటువంటి అంటే ఇంట్లోన మనం బయటికి పోకుండా మహిళలందరూ కలిసి మీరందరూ కూడా ఏ విధంగా బయటికి పోలేం మనం మహిళలు అంటే, అందుకని ఉన్న దగ్గరికే మీ దగ్గరికి తీసుకొచ్చి ఈరోజు అన్ని కంపెనీలతో మాట్లాడి మీ దగ్గరికి రావడం అయింది. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే ఈ రోజు రేపు మళ్ళీ మనము ముఖ్యంగా ప్లాస్టిక్ పేపర్లు వాళ్ళని రేపు మున్సిపాలిటీ వచ్చినాక నేను మళ్ళీ ఇంకొక 4 నెలలు ఉందంటే ఎక్కడ కవర్లు కనపడించినా కూడా నేను బ్యాన్ చేపిస్తాను. అందుకని ముఖ్యంగా మీరు పేపర్లు, ఆ పేపర్లన్నింటిని కూడా మీరు సబ్సిడీ కింద తీసుకోవచ్చు. మిషన్ కూడా మీకు అందరికీ ఇస్తున్నారు, అదేం పెద్ద ఖర్చు కాదు. అందుకని పేపర్ ఎట్లా చేయాలో ఏం కథ అనేది అది చేసుకోండి. కవర్లు ప్రతి ఒక్క అంగట్లో కూడా కవర్లు పెట్టాల్సిందే, చినిగిపోతాయి అవన్నీ. కవర్ల బదులు ఇంకోటి ఇప్పుడు టైలర్ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర పాత బట్టలు ఉంటాయి, అన్నిటినీ అంటే మ్యాచ్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఆ పేలికలు అనిపించి మనం బ్యాగ్ చేసుకున్నా కూడా కొనుక్కుంటారు. ఎందుకంటే మనం ఆటోమేటిక్గా ప్లాస్టిక్ని బ్యాన్ చేసినప్పుడు వాళ్ళు సంచులు తీసుకుంటారు, ఆ సంచులో కూడా మీకు పనికి వస్తుంది. అదేవిధంగా ఈరోజు జీన్స్ బళ్ళారిలోనే మనకు చీప్గా దొరుకుతాయి. మిషన్ వీళ్ళు ప్రొడక్ట్ చేస్తామంటున్నారు. బళ్ళారి నుంచి తెచ్చిచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఎందుకంటే మీకు ఉపాధి చూపించాలన్నప్పుడు బాధ్యతలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి ఆ బాధ్యతలు మేము తీసుకొని మీకు జీన్స్ ఎవరెవరైతే కుడతారో అవన్నిటిని కూడా ఆ జీన్స్ కూడా మళ్ళీ గార్మెంట్స్కి సప్లై చేసే విధంగా వీళ్ళు చేస్తారు. అదేవిధంగా మళ్ళీ మీరు ఎన్ని చేస్తారు అంటే ఒక నెలలో ఎన్ని చేస్తారని చెప్పి ముందే మనం వాళ్ళకి ఇచ్చినామంటే వాళ్ళన్నింటిని కూడా ఆ విధంగా ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవన్నింటిని కూడా మీరు మా దగ్గరికి వచ్చి చేస్తారు అంటారంటే మేము దానికి తయారు చేసిన దానికి మేము పంపించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా పాల వ్యాపారాలు, మనం బయటికి పోయి మనం పాలు తెచ్చుకున్నాము అంటే దాంట్లో నీళ్లు కలిపి ఇది చేసి మనం చేస్తాం. కానీ మన ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళే తీసుకొని పోయేటట్టుగా ఉన్న ఊర్లోనే ఒక 4 ఇంట్లో 4 బర్రెలు పెట్టుకున్నా కూడా దానిలో కూడా మీరు చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. ఎందుకంటే అది నేను చెప్పేది. ఒకవేళ పాలు ఎక్కువ అయినాయి అంటే కూడా ఇక్కడ ఒక డైరీ ఫామ్ మళ్ళీ ఉందనుకుంటా కదా, చిన్న డైరీ కూడా ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఇంకోటి ఏమంటే పాల డైరీ ఉంది కదా, డైరీ లేదా? మళ్ళీ మీరు తీసుకుంటా అంటే నేను డైరీని కూడా ఇక్కడికి తెప్పించే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఒక 50-60 లీటర్లు వచ్చినా కూడా ఆ పాలు నీటిని కూడా మళ్ళీ కర్నూలు పోయేటట్టుగా ఇట్లనే పోతుంటాయి కాబట్టి కర్నూలు పోయే విధంగా చేపించి పంపించే ఏర్పాటు చేస్తాను. అట్లా అమ్ముకున్నారంటే చాలా తక్కువ వస్తాయి, నేను ఊరినే చెప్తున్నాను. మీరు మామూలుగా బర్రెలు తీసుకొని ఊర్లో అమ్ముకున్నారంటే కొంచెం డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అట్లా చేసుకోండి అని చెప్తున్నాను. మీరు నష్టపోవద్దండి, ఎందుకంటే నష్టపోయేటువంటి పెట్టించి ఈరోజు అమ్మ నష్టపోయినా ఏమని చెప్పి మీరు మా మీద నింద వేయకుండా మీరు సొంతంగా ఊర్లోనే అమ్ముకోండి సార్. దానికైతే పైసలు ఎక్కువ వస్తాయి. 45 రూపాయలు ప్యాకెట్లు, గట్టి పాలు వస్తాయి, మీగడ వస్తుంది, మళ్ళీ మనం వెన్న చేసుకోవచ్చు. అందుకని మీరు నీళ్లు కలపకుండా మంచి మనసుతోన వాళ్ళకి వెయ్యండి, మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వచ్చి కొంటారు. మనం ఏదైనా ప్రొడక్ట్ చేసినామంటే ఐటమ్ బాగుంది అంటారంటే మన దగ్గరికే వస్తారు. ఇంకా ఇదేంది మన ఊది కడ్డీలు, ఊది కడ్డీలు మనం చాలా ఈజీ, అది ఇంట్లోనే కడ్డీలు బయట దొరుకుతాయి, తీసుకొచ్చి ఊరికే చేయడమే. అది ఇంట్లో కూర్చొని మనం ఊరికే మాట్లాడుకుంటూ లేకుంటే టీవీ చూసుకుంటూ ఏదో ఒక విధంగా చేసుకున్నా కూడా దానికి కూడా ఊది కడ్డీలు ఇది చేయొచ్చు. మీరు ఏది తీసుకున్నా కూడా మన చేతిలో ఉంది. చిన్న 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 పనులు మనం చేసుకొని మన ఖర్చులు మనం పెట్టుకునేటట్టుగా, వాళ్ళని దేహి అని అడగకుండా మన ఖర్చులు మనం పెట్టుకునేటట్టుగా చేసుకున్నామంటే నిజంగా కూడా అంటే మనకు ఆత్మతృప్తి, అయ్యో నాది ఇంత బాగా పోతుంది కదా, నేను ఇంకా పైకి రావాలనేది 10 మందికి అంటే నిరుద్యోగులకి మనం ఉపాధి చూపించినట్లుగా అయిపోతుంది. ఒక మిషన్ ఇచ్చినారంటే ఒక్కరికే కాదు, మళ్ళీ ఆ మిషన్ ద్వారా మీరు నలుగురికో ఐదుగురికో చూపెట్టాలి. ఆ విధంగా అయితేనే ఇప్పుడు ఓసీలు అంటున్నారు, ఓసీలకి సబ్సిడీ తక్కువ ఉంటుంది. ఒక మనిషిని మనం కలుపుకుందాం, చేసుకోవచ్చు, వాళ్ళని అడగాల్సిన పని లేదు. ఇంకోటి ఏంది, మన మీకు లోన్ రాదు అనేది లేదు, ఎందుకంటే శ్రీనిధి అనే బ్యాంక్ ఇక్కడ ఉంది కదా, మేడంతో కూడా మాట్లాడతాను. శ్రీనిధి బ్యాంక్ ద్వారా మీరు వేరే ఊర్లో కూడా పోవాల్సిన పని లేదు, ఇక్కడే ఉంటుంది కాబట్టి ఆ శ్రీనిధి ద్వారా బ్యాంక్ లోన్లు ఇప్పించే ఏర్పాటు కూడా మీకు చేస్తాం. అదేవిధంగా ఏ విధంగా చూసుకున్నా కూడా మేమైతే మీకు అండగా ఉంటామమ్మా, మేమేం మిమ్మల్ని అడగం, మాకొద్దు, మీరందరూ బాగుపడాలా. ఒకటి మేము ఈ గ్రూప్లే మేము చేసుకుంటాము అది అని కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఒక మనిషికి మనం ఉపాధి చూపించినామంటే వాళ్ళ మనసు కూడా మారుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా చేసుకోవచ్చు. చేసుకోండి మీరు, ఖచ్చితంగా మేము సాయం చేస్తాం. మేము పార్టీ అని చూడం, కానీ మహిళలందరూ ఊర్లోన ఒకరి కింద దేహి అని అడగకుండా, అంటే ఒకరి కిందని కాదు, మన ఇంట్లో మనం వాళ్ళని మగవాళ్ళని అడగాలంటే వాళ్ళు తిట్టుకుంటూ ఇచ్చేదానికంటే మనం సొంతంగా సంపాదించుకునే దానికి ఆత్మతృప్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ తృప్తి కోసం మనం పనిచేస్తాం, అంతే తప్ప వేరే విధంగా కాదు. అట్లా ఆ విధంగా చేసినారంటే ఖచ్చితంగా కూడా నేను కూడా మీకు సాయం చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి మీకు, అంటే నేను ఉంటాను, ఎందుకంటే ఆ మనిషి కూడా ఏ విధంగా ఉన్నాడో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి మనిషి కాదు. మేము కూడా వాళ్ళందరినీ కూడా కమిషన్లు అడిగినారంటే నాకు చెప్పండి, నేను అట్లాంటివన్నీ ఒప్పుకోను, నేను దాన్ని సహించను కూడా. అందుకని మీరు ఏం కావాలన్నా కూడా చేసేటందుకు మేము రెడీగా ఉంటాము. ఒక్కరికి ఒక పైసా ఇవ్వద్దండి. మీ సొంతంగా ఇది చేసుకుంటున్నప్పుడు, మీరు సొంతంగా తీసుకుంటున్నప్పుడు మీ వరకు ఏముందో అది ఇప్పుడు ఫుడ్ ప్రాసెస్ చెప్పినారు ఆమె, ఖచ్చితంగా అమ్మ దానికి సర్టిఫికేట్ ఉండాలి, లేకుంటే గవర్నమెంట్ తీసుకోదు. ఇప్పుడు చిక్కీలు అంటున్నారు, నేను మాట్లాడతాను ఖచ్చితంగా ఇక్కడ చేసినటువంటి వాళ్ళే తీసుకోవాలని చెప్పి. అదేవిధంగా వేపను కూడా ఎక్కడున్న వాళ్ళకి అట్లా యూనిఫామ్ అవన్నీ ఇస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా మేము ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అదే.